media లో, సోషల్ media లో తనపై వచ్చే తప్పుడు వార్తలను, పుకార్లను రాజ్ గోపాల్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిట్యాలలో media తో మాట్లాడారు. కొన్ని ఛానళ్లలో, సోషల్ media లో తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతినే విధంగా తప్పుడు వార్తలు వస్తున్నాయన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి గురించి మొట్టమొదటి అసెంబ్లీలో ప్రస్తావించింది తానేనని అన్నారు. రేవంత్ రెడ్డిపై తాను ఎటువంటి వ్యాఖ్యలు చేయకుండా తప్పుడు కథనాలు సృష్టించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు.
తెలంగాణ ప్రజలకు ఒకటే ఒకటి తెలియజేస్తున్నాను. సోషల్ media లో ప్రత్యేకంగా కొందరు గిట్టని వ్యక్తులు కొన్ని ఛానల్స్లో పూర్తిగా అబద్ధాలని మా వ్యక్తిగతంగా మా ఇమేజ్ పాడు చేసే విధంగా ఎన్నో కథనాలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పేర్ల ప్రింట్ వచ్చినట్టు, ఆంధ్రజ్యోతి మీద ఆంధ్రజ్యోతిలో news వచ్చినట్టు కాళేశ్వరంలో అవినీతి జరగలేదు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫేక్ news ఒక ప్రింట్ చేసి టైప్ చేసి ఆంధ్రజ్యోతి అని పెట్టి అది సోషల్ media లో వైరల్ చేస్తుంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీలో టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఇది ఒక పెద్ద కుంభకోణం, 1,00,000 కోట్లు అప్పు తీసుకొచ్చి కడితే ఈ ప్రాజెక్టు కరెక్ట్ ప్రాజెక్టు కాదు, గ్రావిటీ ద్వారా తుమ్మిడిహట్టి నుంచే నీళ్లు తీసుకురావాలి, గతంలో ఏదైతే పెట్టినామో ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ అదే కరెక్ట్, ఇది కాంట్రాక్టర్లు దోసుకుంటందుకు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది. ముమ్మాటికి అవినీతి జరిగిందని అందరికంటే ముందు రాష్ట్రంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన అదే విషయాన్ని వక్రీకరించి మళ్ళీ ఈరోజు నేను ప్రభుత్వానికి నాకు మంత్రివర్గంలో స్థానం కల్పించనందుకు నేను ఏదో ప్రభుత్వం మీద వ్యతిరేకత, రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నా అని భావించి నా మీద ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా నేను మాట్లాడినట్టు మాట్లాడని విషయాలు కూడా సృష్టించి అబద్ధాలని సోషల్ media ద్వారా ప్రచారం చేస్తున్నారు. వాటన్నిటిని తీవ్రంగా ఖండిస్తున్నా. అందుకని ఈ media ద్వారా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తున్నా, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, పార్లమెంట్ సభ్యునిగా, ఎమ్మెల్సీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచిన నాకు కాంగ్రెస్ పార్టీ అన్నా, సోనియా గాంధీ గారు అన్నా, రాహుల్ గాంధీ గారు అన్నా చాలా అభిమానం. ఆ కుటుంబమే కాంగ్రెస్ పార్టీ నేపథ్యం. లేనిపోనిగా నేను పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు, ఇంకో దగ్గరనైతే చూసిన కథనం కొత్త పార్టీ పెడుతున్నట్టు, ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తేందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తారు కాబట్టి దయచేసి నమ్మొద్దు. నేను ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలని ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని పలు వేదికల్లో చెప్పడం జరిగింది తప్పితే అంతరంగిక సమావేశాల్లో కూడా చెప్తున్నాను, బయట కూడా కొన్ని సందర్భాల్లో భూ నిర్వాసితుల విషయంలో అన్యాయం చేయొద్దు మన ప్రభుత్వం, భూ నిర్వాసితుల గురించి వాళ్ళకిచ్చే పరిహారం గురించి ఒకసారి ఆలోచన చేసి మానవతా దృక్పథంతో RRR మనం కంపల్సరీ చెయ్యాలి. కానీ అలైన్మెంట్ విషయంలో అనుమానాలు ఉన్నాయి, కొందరు అనుకూలంగా మార్చుకున్నట్టు. రెండోది, భూ నిర్వాసితులకు పరిహారం విషయంలో కూడా వాళ్ళు ఆందోళన చెందుతారు కాబట్టి ఆ పేద భూ రైతుల్ని, భూమి ఉన్న పేద రైతుల్ని కంపెన్సేట్ కరెక్ట్గా 100% కంపెన్సేషన్ చేయాలని చెప్పి నా అభిప్రాయం. సో ఈ విధంగా చాలా రకాల దుష్ప్రచారాలు వస్తున్నాయి, నమ్మొద్దు. ఈరోజు కూడా మేము మా నియోజకవర్గ నాయకులందరూ కూడా, నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలో గుంటూరుకు పోతున్నాను. నా స్నేహితుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పిలిచి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిస్తే పోతుంటే నాతో పాటు మా నాయకులు మా మునుగోడు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు కొందరు కూడా వస్తామని చెప్తే నాతో పాటు వస్తుండ్రు. అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుందాం రేపు ఉదయం అని దాన్ని నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను పోతున్నా అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాను. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు రాజశేఖర రెడ్డి గారు అభిమాన నాయకుడు, వారి కొడుకు, వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి. మేము పోయేది ఒక ప్రోగ్రాం మీద, మేము గుంటూరు అనగానే దానికి దీనికి లింక్ పెట్టిండ్రు. అందుకని దయచేసి ఈ దుష్ప్రచారాన్ని, దీన్ని ఏమంటారు, దీన్ని రూమర్స్ని నమ్మొద్దు అని చెప్పేసి, అన్లెస్ అండ్ అంటిల్ నా నోటి నుంచి ఏదన్నా వస్తే తప్పితే నా రాజకీయ నిర్ణయం కానీ నా భవిష్యత్తు కానీ నేను ఏదన్నా చెప్పదలుచుకున్నప్పుడు media సమావేశం బట్టి చెప్తా తప్పితే అప్పటి వరకు ఎవ్వరు కూడా నమ్మొద్దు అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.